Video notification రావట్లేదని చాలామంది అంటున్నారండి. మరి ఎందుకు రావట్లేదు ఏంటో నాకైతే తెలియట్లేదు. ఒకసారి మన వీడియోస్ చూసేవాళ్ళు ఒకసారి సెర్చ్ చేసి చూడండి, అంటే వీడియో పెట్టామా లేదనేది. మరి పెట్టినప్పుడల్లా మరి నోటిఫికేషన్ రావట్లేదు అన్నయ్య అని చెప్పి చాలామంది అంటున్నారు. మరి ఎందుకో ఏంటో తెలియదు నాకైతే.
బాగుందా?
బాగుండడం కాదు, చాలా చాలా బాగుంది.
అద్భుతం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొస్తున్నా, అంటే ఈరోజు వంటకి. అబ్బా ఒక్క బోసేస్తుందిరా, ఫ్యాన్ కూడా వేసుకోలేదు.
అన్నీ ప్రిపేర్ చేసుకుంటాం, ఫ్యాన్ కట్టేస్తాం.
ఫ్యాన్ ప్రిపేర్ చేస్తున్నారా అని కట్టేశారా? అయ్యి బాబు చింటి బాబు, కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయనుకుంటున్నావు? మామూలు మడత కాదన్నమాట,
ఏంటి రేట్లు పెరిగినాయా అంటే?
దారుణంగా పెరిగినాయి.
వర్షాలు కదా, ఎండలు కదా.
మనకు కాదు, పైన వర్షాలు పడితే అంతే.
అవునా? ఈరోజు వంటకా?
వాటర్ ఇరా.
ఇదిగో వాటర్.
మరి ఈవేళ వంటకాయగా తెచ్చింది.
టమాటాలు ఎంత? నువ్వు నాతో 100 రూపాయలు అన్నట్టమ్మా.
ఆన్లైన్లో 100 రూపాయలు ఉన్నాయి, బయట 60 రూపాయలు.
60. పొద్దున్న బయటకు వెళ్ళకుండా బిగ్ బాస్కెట్లో అన్నీ చూసాడండి, చూసి 100 రూపాయలు అన్నాడు.
నీ దుంపలేమో చూసా, బిగ్ బాస్కెట్ అయినా చెక్ చేసా, ఎందుకులే బయట అంత బద్ధకం మనకు అవసరం లేదు కదా అని చెప్పి అనిపించింది అనమాట. అది
వెళ్ళి అక్కడ మార్కెట్ పెడతారు చూడు హరి, ఏమంటారు అదే మనం రైతు బజార్కి వెళ్తాము, అక్కడ ఇంకొంచెం తగ్గుతుందేమో.
ఎక్కడా చూడాలి.
రేపు వెళ్దాం.
కరివేపాకు ఫ్రీ, ఎప్పుడు ఫ్రీగానే ఇస్తారు మామూలుగా. మనకి ఊర్లో అయితే అదే అక్కడ ఫ్రీయే, ఇక్కడ ఫ్రీ. ఇక్కడైతే కూరగాయల షాప్లో ఫ్రీగా ఇస్తుంది, ఇదంతా ఫ్రీయే.
మనం ఎక్కడో ఉన్నప్పుడు ఏదో ఊర్లో కొనుక్కునే వాళ్ళం కదా, దాన్ని కూడా.
నువ్వురా నీ 5 రూపాయలు పుదీనా కట్ట 5 రూపాయలు అంటే 2 తెచ్చా.
కట్ట 5 రూపాయల?
కొత్తిమీర ఏమో ఎంత ఉందిరా, 20 రూపాయలు. పచ్చిమిరకాయలు పావు కేజీ 20 రూపాయలే. దోసకాయ ఇది కూడా ఎంత పావు కేజీ ఉంది, 15 రూపాయలు అంత వేసినట్టున్నారు. ఇంక బంగాళదుంప ఏమో 40, ఏంటి టమాటాలు 60, అంతేరా.
4 200 కనపడుతుందిగా.
మొత్తం ఇవన్నీ కలిపి 160 రూపాయలు అయినాయి.
ఒక్కరోజు కూరకే.
పచ్చనపప్పు చింతపండు ఇది ఒక 25 రూపాయలు, ఇది ఒక 65 రూపాయలు చింతపండు పావు కేజీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి ఒక వంట, అదైతే ప్రిపేర్ చేయబోతున్నాము. పెద్ద వంట ఏం కాదు, దోసకాయ పచ్చడి అడుగుతున్నారండి. అంటే అందరికీ వచ్చిందే, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. మా అత్తయ్య గారు ఎలాగైతే దోసకాయ పచ్చడి చేస్తారో ఈరోజు ఆ విధానం అయితే చూపిస్తున్నాము. ఓన్లీ దోసకాయ పచ్చడి ఒక్కటే కాకుండా నేనైతే నా స్టైల్లో బంగాళదుంప ఫ్రై ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో అయితే చేసేసుకుందాం. మరి నేనైతే ఫస్ట్ బంగాళదుంప చెక్కు తీసేసుకుంటున్నాను అండి. చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి ఇలా చెక్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసుకుంటే, ఉప్పు నీళ్ళు ఎందుకు వేసుకుంటున్నాం అంటే అందరికి తెలిసిందే, ముక్క నల్లబడకుండా ఉంటుంది.
నేను అవి కట్ చేసుకునే లోపు నేను దోసకాయ పచ్చడి చేసేస్తానే.
చేసేయండి అత్తయ్య.
కట్ చేసేసుకుని
ముందు ఏం చేయాలి?
ముందు పచ్చిమిరపకాయలు కోసుకోవాలి.
ముందు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి అత్తయ్య.
పచ్చిమిరపకాయలు కోసుకున్న తర్వాత దోసకాయ ముక్కలు కోసుకోవాలి.
దోసకాయలు పచ్చిమిరకాయలు కోసేసుకోవాలంటండి. ఏంటి హరి ఈరోజు ఏం మాట్లాడట్లేదు ఎందుకు?
నేనేం మాట్లాడదలుచుకోలేదురా. ఏమో
అత్తయ్య మరి ఫాస్ట్గా చెప్పలేదు కదా అత్తయ్య, నువ్వు అడిగితే చెప్తుంది ఏం చేస్తున్నారని. నువ్వేం మాట్లాడట్లేదు, నేనే వాగుతున్నాను.
నాకు గొంతులో బాగాలేదు ఈరోజు.
ఏమైంది? అయ్యా
ఇదిగోండి టమాటాలు పచ్చిమిరకాయలు కూడా కోసేసుకున్నాం. ఇప్పుడేమో దోసకాయ కూడా రెడీ అయిపోతుంది. శుభ్రంగా చెక్కేసుకొని గింజలు తీయాలా వద్దా?
తీయాలమ్మా,
గింజలు తీసుకోవాలా?
చేతి చూసుకోవాలనుకుంటా కదా అత్తయ్య,
గింజలు తీసేయాలి. చేదుగా ఉంటుంది. చేదు చూడాలి, ఒక్కోటి చేదుగా ఉంటుంది, అందుకే చేదు చూసుకొని గింజలు తీసేసుకోవాలి.
చేతి చూసుకోవాలనుకుంటా అత్తయ్య. చాలామంది దోసకాయని కట్ చేసి టపటపా వేసేస్తారు. ఒకవేళ గింజలు చేదొచ్చినాయి అనుకో మొత్తం పచ్చడి అంతా
మొత్తం చేదైపోతుంది.
మొత్తం పచ్చడంతా అస్సాం అయిపోద్దేమో.
ఆ బీరకాయ కూడా అంతే, ఆనపకాయ ఒక్కటే మామూలుగా వేసేసుకోవచ్చు, అది చూసుకోవాలి కదా.
అవి గింజలు తీసుకోవాలి. అవి ముదిరి ఉంటాయి కదా.
బీరకాయ ఆనపకాయ దోసకాయ కట్ చేసినప్పుడు ఒకసారి ఇలా తిని చూస్తే చేదుంటే తీసేయడమే, చేసేదేం లేదు.
మొత్తం దోసకాయ పచ్చడి కావాల్సినవన్నీ రెడీ అయిపోయినాయి చూడండి ఒకసారి. దోసకాయ ముక్కలు, చింతపండు చిన్న చిన్న సైజు, అలాగే టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవైతే రెడీ అయిపోయినాయి అన్నమాట. పక్కనేమో పావని ఎరా,
చిన్న సైజ్ చింతపండు కాదు, కొంచెం
అదే నిమ్మకాయ సైజు అని చింతపండు, ఓకేనా? ఇంకొంటి పావని కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుంటుంది. మంచి బంగాళదుంప ఏపుడు చేస్తుంది అనమాట. పావని చేస్తే మామూలుగా ఉండదులే మరి. సరే చింటూ, అయితే ఈలోపు పచ్చడి చేసామా నువ్వు అవి కోసేలోపు?
చేసేసుకోండి.
ఓకే అండి, మనమైతే వంటగదిలోకి వెళ్ళి పచ్చడి చేసేద్దాం. మరి నూనె అయితే బాగా వేడెక్కిందండి. ఇప్పుడైతే పచ్చిమిరకాయలు వేసుకోవాలంట, అలాగే కొంచెం జీలకర్ర కూడా. పచ్చిమిరకాయలు చూడండి బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలంట. ఒక నిమిషం ఇలా వేగిన తర్వాత పక్క తీసేసుకోవాలంటండి ఈ పచ్చిమిరకాయలు కొత్తిమీర.
ఇప్పుడు ఇదే నూనెలో వేరుశనగ గుళ్ళు పచ్చిశనగపప్పు వేసుకొని వేపుకోవాలంటండి. మంచి రంగు వచ్చేసినాయి కదండి. ఇవి కూడా పక్క తీసేసుకోవాలంట. ఈ పక్క తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు సేమ్ అదే నూనెలో ఇవి వేసేసుకోవాలా, ఉత్తి దోసకాయ వేసుకోవాలా.
దోసకాయ ముక్కలు.
ఓకే, కొంచెం మగ్గించుకోవాలంట ఫస్ట్. లైట్గా పసుపు అంటే వేద్దామండి. చూడండి లైట్గా మగ్గినాయి కదా, కొంచెం రంగు వచ్చి ఇప్పుడైతే టమాటా చింతపండు కూడా వేసేయాలంట. అది ఒకసారి బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గించేసుకోండి ఇదంతా కూడా. అంతేనమ్మా?
అంతే అమ్మా.
మగ్గిపోయిందా?
మగ్గిపోయిందమ్మా.
ఏతి అబ్బా మంచి మగ్గింది చూడండి, బాగా అడిగంటిందండి, లైట్గా అడిగంటిందండి.
లైట్గా.
మీరు చూసుకుంటూ ఉండండి, ఓకేనా?
పద పద వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్దాం?
ఇది ఫ్రై చేసుకోవడానికి.
ఫ్రై చేసుకోవడానికా? ఓకే చింటు బాబు.
అన్నిసార్లు చింటూ అనకరా, ఎందుకు అన్నిసార్లు చింటూ అంటావు?
ఏరా నాకు అదే అలవాటు. ఏ అనకూడదేంటి,
మన ఇంట్లో అనుకో.
ఇంట్లోనే అనేది.
అత్తయ్య అదేది
ఏంటి అది?
అదే
అంటే దాని పేరు, దాని పేరేది?
బండి బండి అదే దాంట్లో బండి కనిపించింది.
అది అది
ఇది కొంచెం సేపు చల్లారి పెడదామండి. ఈ చల్లారేలోపు పావని అక్కడ మనకి ఫ్రై అయితే చేసేస్తుంది బంగాళదుంప ఏపుడు. ఓ ఒక పెద్ద సెటప్ పెట్టింది ఇక్కడ.
ఏంటి బండియా?
ఎరా ఇదిగోండి బంగాళదుంపలు ఎలా నీటిలో వేసేసుకుంది నీట్గా. వీటితో డీప్ ఫ్రై అంతేనా చింటూ?
డీప్ ఫ్రై చేసేసి ఉప్పు కారం కలిపేసుకోవాలి.
ఓకేరా.
ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలుగా.
ఓకే నాన్న.
అంటే పచ్చడి కదా, నంచుకోవడానికి చాలా బాగుంటాయని. ఇన్ని కోసాం కదా, లాస్ట్కి ఎన్ని అవుతాయో చూడు, కొంచెం కూడా అవ్వవు.
చింటూ నువ్వు ఈలోపు ఫ్రై చేస్తా ఉండు, మేము పచ్చడి రుబ్బేస్తాం.
చేసేస్తా. ఫ్రై అంటే ఏం లేదండి, కొద్ది నూనె ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంటే మధ్యలో రా అది నీట్గా
అదే వస్తా వస్తా, ఈలో పచ్చడి చేసేస్తానులే.
చేసేసుకోండి.
వెనకాల టీవీలో కనిపిస్తుంది కదండి వ్లాగు, పావని నేను. అది ఏ వ్లాగో మీకు గుర్తుంటే కనుక కామెంట్ చేయండి, సరేనా? ఇదిగోండి మన రోల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చిన్న రోలే, పెద్దదేం కాదు ఇది. ఊర్లో అయితే పెద్దది ఉంటుంది మీకు తెలుసు కదా.
ఇవి నూరేసుకోవాలమ్మా.
ఫస్ట్ ఏంటి వేరుశనగ గుళ్ళు అయ్యా,
వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర.
కొత్తిమీర. Okay okay.
ఇలాగైతే మెత్తగా రుబ్బేసుకోవాలంట. చక్కగా అయిపోయింది కదా ఇదంతా కూడా. ఇప్పుడు ఏం చేద్దామంటే పక్కా తీసుకుందాం. మామూలుగా అయితే పక్కా తీసుకోక్కర్లేదంట, మనది చిన్న రోలు కాబట్టి పక్కా తీసుకుంటున్నాం. లేదంటే డైరెక్ట్గా ఇందులోనే ఆ దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసి రుబ్బేసుకోవచ్చు. ముందు కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకోవాలంటండి, ఒక 4 రెబ్బలు. ఈ దోసకాయ టమాటా ముక్కలు వేసేయడమే, అంతేనా?
అంతే అమ్మా.
బా చూస్తాకే మంచి కలర్గా భలే ఉందండి. ఇంకా నేనైతే ఎప్పుడు తినలేదు, ఎలా ఉంటుందో చూడాలి. జాగ్రత్త. ఏంటి నువ్వు దోసకాయ పచ్చడి తినలేదా అని అనుకుంటారేమో. నిజమేనండి బాబు, నేనైతే ఎక్కువ పచ్చళ్ళు తిన్నా అసలు. ఎప్పుడైనా నాకు పావని అలవాటు చేసింది ఈ ఆవకాయ పచ్చళ్ళని, ఇలా రోటి పచ్చళ్ళని, వెరైటీ వెరైటీ పచ్చళ్ళని. నేను అసలు చిన్నప్పటి నుంచి కూడా నాకు పచ్చళ్ళు అంటే అసలు పడదు, తినేవాడిని కాదు. ఈ మధ్యన కొంచెం కొంచెం తింటున్నాను అనమాట. అది
మా అత్తయ్య గారిని అడగొచ్చు, అసలు పచ్చళ్ళే తినడు.
అస్సలు సమస్య లేదు అసలు.
నాకేమో పచ్చళ్ళు ఇష్టం, అందుకని చెప్పి కావాలని ఆవకాయలు టమాటా పచ్చళ్ళు అవంతా నేను తినేటప్పుడు ఒక్కొక్క ముద్ద అలా పెట్టి కొంచెం కొంచెంగా అలవాటు చేశాను.
మొత్తం కొంచెం అంటే లైట్గా ఇప్పుడు తింటున్నానులేండి, అంటే మరీ
ఇంట్లో చేసుకుంటే మా అత్తయ్య వరకు చేసుకోవాలి, ఒక్కటే చేసుకోలేక ఈ హరి కోసం మా అత్తయ్య పచ్చళ్ళు కూడా చాలా ఇయర్స్ నుంచి చెయ్యట్లా, ఓన్లీ కూరలే కదా అత్తయ్య.
అదండి సంగతి. <laughs>
ఆవకాయ పచ్చళ్ళు అవి నేను వచ్చిన దగ్గర నుంచే.
అది మరి సంగతి. మరి పావని వచ్చిందంటే మరి అన్నీ ఉండాల్సిందే అది ఇంట్లో.
పచ్చళ్ళు తిండ చిన్నప్పుడు
ఇలా లైట్గా నలిగింది కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందాక నుంచి మనం ఉప్పు వేసుకోలేదు కదా, దీనికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. సరిపోద్దా?
సరిపోద్ది.
కావాలితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది వేసేద్దాం ఇందాక నువ్వు.
వేసేద్దామా? ఓకే, ఆ ముద్ద కూడా వేసేసామండి. ఇంకా రుబ్బేస్తే అయిపోయినట్టే మెత్తగా, అంతేనా?
అంతే.
ఉరిగిపోద్ది, సరిపోయేలా లేదు ఇది అసలు.
చిన్న రోలు కదా.
అమ్మా అయిపోయినట్టుంది, తీసేద్దామా?
అయిపోయిందమ్మా. తీసేసి తాలింపు వేసుకుందాం.
ఓకే ఓకే, తీసే మరి. బబ్బబ్బా, నిజంగా తాలింపు వేయకుండానే నిజంగా భలే మంచి వాసన వస్తుందండి ఇదైతే. ఇంకా తింటాక ఎలా ఉంటుందో చూడాలి, నేనైతే వెయిటింగ్. పచ్చళ్ళకి మంచి తాలింపు కూడా వేసేద్దామండి మరి. వేసామ్మా. అబ్బా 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 అబ్బా, తాలింపు ఎవడ కనిపెట్టాడు కానీ వాసన మాత్రం భలే ఉంటుందిలేండి.
అది ఏయ్, ఆహా చింటి వాసన వస్తుందా? అబ్బబ్బబ్బబ్బబ్బా, దోసకాయ పచ్చడి అయితే రెడీ. వాసన అయితే గుమగుమలు ఆడిపోతుందండి. నాకే ఎప్పుడు తినండి, నాకే నోరూరిపోతుంది. ఇంకా పావని చేస్తుంది కదా, ఏంటది బంగాళదుంప ఎప్పుడు చేస్తుంది, అది కూడా రెడీ అయిపోతుంది. ఒక లుక్ వేసేద్దాం రండి. చింటి బాబు ఎంతవరకు వచ్చిందిరా?
అయిపోయింది. అంటే ఒక రౌండ్ వేసా, అయిపోయింది, తీసా.
ఇదిగోండి బంగాళదుంప ఫ్రై. బాబా కరకరలాడుతుందిగా.
కరకరలాడుతూ వచ్చింది.
ఆహా బీభత్సమే అయితే, కుమ్మేయడమే ఇంకా. చింటిగడు బంగాళదుంప ఎప్పుడు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకైతే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా భోజనం చేసేద్దామా రండి.
ఉప్పు కారం వేయాలి.
ఉప్పు కారం వేయాలంట, బయట వేద్దాం రా. ఎరా ఉప్పు కారం వేసి లైట్గా వేయలే.
లైట్గానే నంచుకోవడానికే కాబట్టి.
అదేలే, అంతేనండి, బాగుంటుంది.
సాంబార్లోకి కూడా భలే ఉంటుంది, పప్పుచారులోకి.
పావని స్పెషల్ బంగాళదుంప ఏపుడు కూడా రెడీ.
ఇలాగ అనుకుంటే కలిసిపోద్ది కారం ఉప్పు.
అలా అనుకుంటే కలుస్తుందా?
ఎలా అనుకుంటే కలిసిపోద్ది.
ఇదిగోండి ఇవాళ ప్లేట్ మార్చా, ఎలా ఉందో చెప్పండి సరదాగా. కొత్త ప్లేట్ కొన్నాము. దోసకాయ పచ్చడి,
పచ్చడి, బంగాళదుంప ఫ్రై, వేపుడు,
బంగాళదుంప వేపుడు. ఓకే, వేడి వేడిగా అన్నం.
అన్నం.
చూసారు కండి, ఇది నా భోజనం అయితే ఈరోజు. బాబ్బా నాకైతే ఆగతలేదండి. ముందు ఉత్తి దోసకాయ పచ్చడి టేస్ట్ చేద్దాం ఫస్ట్. ఇలాగా అన్నం వేడి, జరా బంగాళదుంపలు వేడి, ఇది కూడా లైట్ వేడిగానే ఉంది. ఏంటో తాలింపు వేసాం కదా,
బాగుందా? <laughs> అద్భుతం.
బాగుండడం కాదు, చాలా చాలా బాగుంది.
రోటి పచ్చళ్ళు అవి కూడా తినాలి. మా హరి ఏమో పచ్చళ్ళు ఎక్కువ తినడు.
బా
మీరు చాలా ఐటమ్స్ ఫస్ట్ టైం అంటే ఆశ్చర్యపోతారు, కానీ నిజంగా ఫస్ట్ టైమే. ఈ క్యాండిడేట్ అన్ని ముద్దపప్పు సాంబార్లో నెయ్యి వేసుకొని తినడం.
చింటూ ఇప్పుడు కొంచెం కలిపాం కదా, ఇప్పుడు నెయ్యి టచ్ చేద్దాం.
నెయ్యి వేసుకుంటున్నావా? చెప్పానా అండి, నెయ్యి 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 లేకపోతే తినడం.
మరి నెయ్యి ఉండాలిరా, ఇలాగన్నమాట సరిపోద్ది. అంటే కొద్దిగా అన్నమే కలుపుకున్నాం కదా, మామూలుగా అయితే గిన్నె లేపేస్తాను నెయ్యి, అందులో డౌటే లేదు.
నెయ్యి బాగా తింటాడు.
అది మనకి ఎందులో కానీ నెయ్యి కంపల్సరీ.
తిను. నెయ్యి భలే వాసన వస్తుంది.
మామూలుగా కాదు.
మొన్నే తెచ్చుకున్నాం. బాగుందా నెయ్యితో? నీకు నచ్చిద్దిలే, సప్ప సప్పగా.
అబ్బా ఏముందో తల్లి,
బంగాళదుంప నంచుకో.
నంచుకుంటాను చిన్ని బాబు. ఏమండి నిజంగా మన సబ్స్క్రైబర్ ఈ వీడియో మీ దోసకాయ పచ్చడి అడిగిన ఆవిడ ఈ వీడియో చూస్తే కనుక
పాపం ఎన్నిసార్లు డైలీ కామెంట్, నా దోసకాయ పచ్చడి మాత్రం మీరు చేయట్లే అంటే వాళ్ళకి రాక కాదండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది ఎలా చేస్తారు అనేది.
నిజంగా సరదాగా మనం చేస్తే చూడాలి ఎలా చేస్తారు అదే. కానీ నిజంగా మీరు చేయమన్నారు, నిజంగా టేస్ట్ కూడా అలాగే ఉందండి. Thank you so much ఇది చేయమన్నందుకు,
చాలా నిజంగా చాలా ఇయర్స్ తర్వాత ఈ వీడియో చేస్తున్నప్పుడు అసలు ఎప్పుడు తిన్నాం మనం దోసకాయ పచ్చడి అని అనిపించింది మాకైతే.
చాలా చాలా thanks అండి. అలాగే మీరు అడిగినట్టుగానే వీడియో చేసేసాం. ఎవరికైనా ఇంకా వేరే ఏమైనా రెసిపీస్ కావాలంటే చెప్పండి. ఇప్పుడు బంగాళదుంప తినలేదనుకోండి అర్జెంటుగా పావని నన్ను వేసేస్తుంది అనమాట. ఇంకా బంగాళదుంప, దోసకాయ పచ్చడిలో నెయ్యి అన్నం కలుపుకొని రే
కరకరమంటాం. <chuckles> బాగుందా?
ఏం భోజనం రా
బ్రహ్మాండమైన భోజనం.
అసలు హైలైట్ అంతే. బా చించి అవతలేసిందండి. మీరు కూడా దోసకాయ పచ్చడి చేసుకోండి. అలాగే పావని స్పెషల్ బంగాళదుంప ఫ్రై కూడా చేసుకొని
బంగాళదుంప ఫ్రై ఇది చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. చాలా సింపులే అండి.
ఇలాగా ఒక్కసారి తిని చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? నేనైతే ప్రశాంతంగా భోజనం చేసేస్తానండి, ఓకేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం, స్పెషల్ వీడియోతో కలుద్దాం. బాయ్ అండి, మరి ఉంటాం మరి.
బాయ్ అండి.